I have 4 brother in laws అని ఒక సెంటెన్స్ని ఇక్కడ రాయడం జరిగింది. So our work, we need to find out where the mistake is in the sentence. ఎప్పుడైనా మనకు సిస్టర్ ఇన్ లాస్ అని బ్రదర్ ఇన్ లాస్ అని మాట్లాడుతూ ఉంటాం. ఆ మాట్లాడుతున్నప్పుడు సిస్టర్స్ ఇన్ లా అని చెప్పాలి తప్ప సిస్టర్ ఇన్ లాస్ అని బ్రదర్ ఇన్ లాస్ అని చెప్పకూడదు అనమాట. సో ఇది నౌన్ పార్టికల్, నౌన్ అనే టాపిక్లో జరిగే mistake, regular common mistakes. So ఇక్కడ I have 4 brother in laws, in laws అనేది తప్పు. ఇక్కడ ఏం చెప్పాలి? I have 4 brothers in law అని చెప్పాలి. So brother in law, brothers in law, sister in law, sisters in law. Okay, right. So ఇక్కడ మిస్టేక్ ఎక్కడ జరిగింది అంటే ఈ లాస్ అనే పదం దగ్గర. సో మనం తప్పుని ఐడెంటిఫై చేయాలి. ఆ తప్పు డి అనే పార్ట్లో ఉందన్నమాట. ఫోర్త్ సెంటెన్స్ చూసినప్పుడు the committee has disputed with one another on the main issue, no error అని అంటున్నాడు. ఆ కమిటీ డిస్ప్యూట్, వివాదమైంది. ఆ డిస్ప్యూట్కి ఆ కమిటీలో కొంచెం చిన్నపాటి తగాదా వచ్చింది. ఏ విషయంలో వాళ్ళు తగాదా పడ్డారు ఒకరికొకరు ఆ మెయిన్ ఇష్యూలో అని చెప్పి అన్నాడు. వేర్ is the mistake అంటే the committee అనేది a group of people, group of members అన్నమాట. అవునా, రైట్. ఇక్కడ కమిటీని రెండు రకాలుగా తీసుకుంటాం. కమిటీ ఎప్పుడు ఒకే కమిటీ మొత్తం అగ్రీ చేసినప్పుడు, ఒకే నిర్ణయం మీద ఉన్నప్పుడు ఒక టీమ్గా తీసుకుంటాం. కమిటీ ఎప్పుడైతే రెండు ఒపీనియన్లకు వచ్చిందో, రెండు డివైడ్ అయ్యాయో అప్పుడు దాన్ని ప్లూరల్గా తీసుకోవాలి. సో ఆ విధంగా ఆ రూల్ మన మైండ్లో ఉన్నట్టయితే ఇక్కడ ఆ ఇష్యూ మీద టూ ఒపీనియన్స్ వచ్చి డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చినాయి, టూ డివైడ్స్ అయ్యారు కాబట్టి టూ థింగ్స్ అంటే టూ పార్టీస్గా డివైడ్ అయ్యారు కాబట్టి కమిటీ. సో ఇక్కడ ప్లూరల్గా వాడుకోవాలి. The committee అన్నప్పుడు ప్లూరల్గా వాడాలి అంటే హ్యావ్ అనే పదం తీసుకోవాలి. అదే ఆ కమిటీ ఒకే ఒపీనియన్ మీద స్టాండ్ అయ్యింది, కమిటీ మొత్తం ఒకే నిర్ణయం మీద ఉంది అన్నప్పుడు అది సింగులర్గా తీసుకుంటాం. సో ఇక్కడ హ్యాజ్ అని రాయడం తప్పు జరిగింది కాబట్టి బి అనేది ఆప్షన్ అవుతుంది. ఫిఫ్త్ క్వశ్చన్ చూస్తే a ass is a hard working animal, no error అని అంటున్నాడు. A ass is a hard working animal అని అంటాడు. సో మనం చుట్టూ చాలా జంతువులు ఉన్నాయి. ఒక్కొక్క జంతువు ఒక్కొక్క క్వాలిటీకి మనం చెప్పుకుంటూ ఉంటాం. బాగా కష్టపడే జీవి, తెలివి లేకుండా కష్టపడే జీవి అని మనందరికీ తెలిసింది గాడిద. సో గాడిద కష్టపడి పని చేయడానికి బాగా పేరు పొందింది అని చెప్పచ్చు, రైట్. ఆ చెప్పే ప్రయత్నంలో a ass is a hard working animal అని చెప్పడంలో చిన్నపాటి తప్పు దొరికింది. అదేంటి అంటే ఏ అని చెప్పడం. ఇది ఆర్టికల్ అనే చాప్టర్లో వస్తుంది. ఆర్టికల్స్ అనే చాప్టర్లో ఆ రూల్స్ మనకి ఇక్కడ గుర్తుండాలి. సో ఇక్కడ రెండు రకాలుగా మనం తీసుకుంటే రెండు రకాలుగా తీసుకోవచ్చు.
జనరల్ ఒక జనరల్గా తీసుకుంటే యాస్ అనే మాట తీసుకున్నప్పుడు యాస్ ఒక గాడిద అని చెప్పాలనుకుంటే ఒకవేళ ఒక గాడిద అని ఒక సింగులర్ కౌంటబుల్ నౌన్ అయి ఉండి కాన్సొనెంట్ సౌండ్ వస్తూ ఉంటే అప్పుడు మనం ఏం రాయాలి? ఏ రాయాలి. ఒక సింగులర్ కౌంటబుల్ నౌన్ నుండి ఓవెల్ సౌండ్ వస్తుంటే యాన్ రాయమని చెప్తాం. సో ఆ పరంగా తీసుకున్నప్పుడు ఇక్కడ ఏం రాయాలి? యాన్ రాయాలి. ఓకే, యాన్ యాస్ అని. సో రెండవ రూల్ ఏంటి అంటే ఏదైనా ఒక సింగులర్ కౌంటబుల్ నౌన్ హోల్ రేస్ని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు ఆ సింగులర్ కౌంటబుల్ నౌన్ ముందు ఆర్టికల్ దా వాడమని కూడా ఒక రూల్ ఉంటుంది. సో ఇక్కడ మనకు యాస్ ముందు దా రాసినా ఓకే, లేదా యాన్ రాసినా ఓకే, కానీ ఇచ్చిన వాక్యంలో ఏ అని మాత్రమే ఉంది కాబట్టి మిస్టేక్ ఎక్కడ జరిగింది? ఏ దగ్గర జరిగింది. సో ఇక్కడ ఏ అనే పార్ట్లో మిస్టేక్ ఉంది అని ఐడెంటిఫై చేసాం. సో మనకు మార్క్ వస్తుంది. అదేవిధంగా మనం ఇంకొన్ని క్వశ్చన్స్ చూద్దాం. Ganges is a holy river to the Indians, no error. So భారతీయులు పవిత్రమైన నదిగా కొలుస్తారు గంగా నదిని. సో గంగా నది హిందూ ప్రజలకి, ఇండియన్స్కి, భారతీయులకి ఒక అత్యంత పవిత్రమైన నది. ఇది మనం చాలాసార్లు మనం విన్నది. అదే వాక్యాన్ని ఇంగ్లీష్లో రాసేటప్పుడు Ganges is a holy river to the Indians అని చెప్పాడు. So where is the mistake? Articles అనే చాప్టర్లో మనకు కొన్ని రూల్స్ వస్తాయి. ఆ రూల్స్లో వేర్ టు యూజ్ ఆర్టికల్స్ అని, where not to use articles అని ఉంటాయి. అందులో ఒక రూల్ తీసుకున్నట్టయితే before the names of rivers article the must be used అని ఉంటుంది. అంటే నదుల పేర్ల ముందు ద అనే ఆర్టికల్ని వాడాలి. ఇక్కడ గ్యాంగస్ అనేది ఒక నది, ఆ నది పేరు ముందు దా రావాలి, మళ్ళీ అక్కడ రాలేదు కాబట్టి మనకు మిస్టేక్ ఎక్కడ జరిగినట్టు? ఏ పార్ట్ ఏలో జరిగినట్టు. అలా ఐడెంటిఫై చేస్తాం. సో ఇక్కడ మనం మీకు అర్థమవుతుండాలి, ఈ 6 క్వశ్చన్స్ చూస్తే ప్రిపోజిషన్స్లోని కొన్ని రూల్స్ బేస్ చేసుకొని, లేదా ఆర్టికల్లోని ఒక రూల్ని బేస్ చేసుకుని, లేదా వర్బ్లోని రూల్స్ని, లేదా స్పెల్లింగ్స్లోవి, లేదా ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్లోవి, if క్లాజెస్లో కానీ, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ కానీ, లేదా యాక్టివ్ అండ్ ప్యాసివ్ వాయిస్లో కానీ, లేదంటే డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ స్పీచ్లో కానీ, క్వశ్చన్ ట్యాగ్స్లో కానీ, ఇలా ఇంగ్లీష్ గ్రామర్లోని కొన్ని టాపిక్స్లో ఏదైనా టాపిక్ నుంచి ఒక రూల్ని బేస్ చేసుకుని ఒక వాక్యాన్ని తయారు చేసి అందులో ఇంటెన్షనల్గా ఒక తప్పుని ఉంచడం కానీ తప్పు ఉంచకపోవడం కానీ చేసి ఆ సెంటెన్స్ని డివైడ్ చేసి ఏ పార్ట్లో మిస్టేక్ ఉందో ఐడెంటిఫై చేస్తే మార్కు ఇస్తాను అని చెప్పడం అనేది Spotting Errors అనే టాపిక్. మరి సెవెంత్ క్వశ్చన్ మనం చూస్తే the men who is honest are respected.
ఎవరైతే నిజాయితీగా ఉంటారో, నిజాయితీ మనుషులు అవుతారో వారు గౌరవించబడతారు అని చెప్పాలి అనుకున్నప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ మంది ప్లూరల్. ఓకే, సో నిజాయితీగా ఉన్న మనుషులు గౌరవించబడతారు, మనుషులు నిజాయితీగా ఉన్నవారు అని చెప్పడం. The men అని చెప్పారు. ఓకేనా, ఇక్కడ జనరల్ సెన్స్ తీసుకుంటే మనుషులు అని అర్థం. మరి ప్లూరల్ సబ్జెక్ట్ కాబట్టి ప్లూరల్ నౌన్, ప్లూరల్ వర్బ్ అని ఉండాలి. మరి the men who are honest are respected, ఎవరైతే నిజాయితీ పరులు అవుతారో వారు గౌరవించబడతారు అని చెప్పడం. సో ఇక్కడ మనకి మిస్టేక్ ఎక్కడ జరిగింది? పార్ట్ సిలో జరిగింది. అలా. So let's see the eighth question. The sceneries of Araku Valley is fascinating. The sceneries of Araku Valley is fascinating అంటే అరకు లోయ దృశ్యాలు చాలా ఫ్యాసినేటింగ్గా ఉంటాయి, మనసుకు హత్తుకునేలాగా ఉంటాయి అని చెప్పాలి అనుకున్నప్పుడు the sceneries అని వాడడం జరిగింది ఇక్కడ. సో ఇంగ్లీష్లో కొన్ని పదాలని వాడకూడదు, అవి ఫర్నిచర్స్ అని, ఓకే, ఇన్ఫర్మేషన్స్ అని, పీపుల్స్ అని, అలాగే సీనరీస్ అని వాడకూడదు. సీనరీ అని మాత్రమే చెప్పాలి. So the scenery of Araku Valley is fascinating అని చెప్తేనే సెంటెన్స్ కరెక్ట్ అవుతుంది. సో సీనరీస్ అని వాడడం తప్పు. సో తప్పు జరిగిన ప్రాంతం పార్ట్ ఏ. ఆ విధంగా మనం దాన్ని గుర్తించాలి. ఓకే, మరి నైన్త్ క్వశ్చన్ చూసినట్టయితే of all fruits mango is sweetest. So ఇక్కడ చెప్పాలనుకునే అర్థం ఏంటి అంటే మనకు చాలా ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. Mango, orange, like pineapple, okay, jackfruit, ఇలా చాలా ఫ్రూట్స్ ఉన్నాయి. అన్ని పళ్ళలోకెల్లా, అన్ని పండ్లలోకెల్లా మ్యాంగో అత్యంత రుచికరమైంది, తీయనైంది అని చెప్పాలి అనుకుని ఒక వాక్యం రాసాం, of all fruits mango is sweetest అని. మరి ఇక్కడ కంపారిజన్ జరుగుతోంది మ్యాంగోని మిగతా అన్ని పళ్ళతోనూ. ఇలా ఒక వస్తువుని, ఒక వ్యక్తిని, ఒక ప్రదేశాన్ని చాలా వాటితో కంపారిజన్ చేస్తున్నప్పుడు ఆ సెంటెన్స్ని సూపర్లేటివ్ డిగ్రీలో రాయాలి. సూపర్లేటివ్ డిగ్రీలో రాయాలి. సూపర్లేటివ్ డిగ్రీలో రాయాలి అంటే అడ్జెక్టివ్ థర్డ్ ఫామ్లో ఉండాలి, దాని ముందు కంపల్సరీగా ద అనే ఆర్టికల్ ఉండాలి. మరి ఇక్కడ స్వీటెస్ట్ అని స్వీట్, స్వీటర్, స్వీటెస్ట్ అని రాయడం జరిగింది, కానీ దాని ముందు ద ఉందా లేదా చెక్ చేయండి, లేదు ఇక్కడ. సో లేదు కాబట్టి మిస్టేక్ జరిగిన పార్ట్ డి. మరి సెంటెన్స్ కరెక్ట్ సెంటెన్స్ ఎలా ఉండాలి? Of all fruits mango is the sweetest అని ఉండాలి, దా లేదు అక్కడ. సో కాబట్టి మిస్టేక్ అక్కడ జరిగింది.
Question number 10. Miss Geetha is inferior than Miss Latha in beauty. So ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్ని తీసుకొని, లతా గీత అనే వ్యక్తులను తీసుకొని అందం పరంగా తీసుకున్నప్పుడు ఒకరి అందం ఇంకొకరి అందం కన్నా తక్కువ అని చెప్పాలి అనే ఉద్దేశంతో రాయబడిన సెంటెన్స్లో Miss Geetha is inferior than Miss Latha అని చెప్పడం జరిగింది. అయితే ఇది ప్రిపోజిషన్స్ అనే ఒక చాప్టర్ మనం జాగ్రత్తగా నేర్చుకుంటున్నప్పుడు సుపీరియర్ తర్వాత టు రావాలి, ఇన్ఫీరియర్ తర్వాత టు రావాలి, ఎక్స్టీరియర్ తర్వాత, ఇంటీరియర్ తర్వాత సో టు రావాలి అని మనం అక్కడ జూనియర్ సీనియర్ తర్వాత టు రావాలి అని మనం నేర్చుకుంటాం. సో ఆ పాయింట్ బేస్ చేసుకున్నట్టయితే ఇన్ఫీరియర్ తర్వాత టు అనే ప్రిపోజిషన్ రావాలి, కానీ ఇక్కడ దాన్ రాయడం జరిగింది కాబట్టి మిస్టేక్ ఇక్కడ జరిగింది. Okay, right. The America is the richest country in the world, no error అంటున్నాడు. మరి ఎక్కడ మిస్టేక్ జరిగింది? అమెరికా ఆర్టికల్స్ అనే చాప్టర్లో మనం గుర్తు చేసుకున్నట్టయితే ప్రాపర్ నౌన్స్ ముందు, ప్రాపర్ నౌన్స్ ముందు, మెటీరియల్ నౌన్స్ ముందు, అబ్స్ట్రాక్ట్ నౌన్స్ ముందు ఆర్టికల్స్ వాడము అని చెప్పుకుంటూ వస్తాం. ప్రాపర్ నౌన్స్ అంటే ఒక వ్యక్తి యొక్క పేరు కావచ్చు, ఒక ప్రదేశం యొక్క పేరు కావచ్చు, ఒక దేశం యొక్క పేరు కావచ్చు. మనం అక్కడ నేర్చుకుంటాం గ్రూప్ ఆఫ్ కంట్రీస్ ముందు మనం దాపెడతామని, కానీ ఇండివిజువల్ ఒక స్పెషల్ జియోగ్రఫికల్ స్పెషాలిటీ ఉన్న ప్రదేశాల ముందు కాకుండా సాధారణమైన దేశాల ముందు, ప్రాంతాల ముందు ఆర్టికల్స్ రాయమని అక్కడ నేర్చుకుంటాం. సో ఇక్కడ అమెరికా అనేది ఒక కంట్రీ, మరి America, Japan, Sri Lanka, India, Bhutan ఇలా చెప్పినప్పుడు ద ఆర్టికల్ని వాడకూడదు. ఓకే, సో అమెరికా అనేది ఒక కంట్రీ నేమ్. సో అదే యుఎస్ఏ రాసినప్పుడు దా యుఎస్ఏ రాస్తాం, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. ఇక్కడ ఒక ఇండివిజువల్ కంట్రీ గురించి మాట్లాడటం లేదు, సో 50 కంట్రీస్ గ్రూప్ గురించి, కాంబినేషన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి the USA అని చెప్తాం, the USSR అని చెప్తాం, the UK అని అంటాం, the UAE అని అంటాం. ఇక్కడ ఓన్లీ అమెరికా అని మాత్రమే ఉంది కాబట్టి సో the America అని రాయడం తప్పు. సో మిస్టేక్ జరిగిన ప్లేస్ పార్ట్ ఏ. ఆ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి. మరి Ramesh has not informed them అని ఉండి హ్యాజంట్ he అని ఉంది. Ramesh has not informed them hasn't he. తప్పేంటి, ఎక్కడ జరిగింది అని అంటారు? ఈ క్వశ్చన్ మనం చేయాలి అంటే మనకు క్వశ్చన్ ట్యాగ్స్ మీద వాటి రూల్స్ మీద ఐడియా ఉండాలి. క్వశ్చన్ ట్యాగ్ రూల్స్ ఏంటి? ఒక పాజిటివ్ సెంటెన్స్కి బేసిక్ ఫండమెంటల్ రూల్ ఏంటి అంటే, ఒక క్వశ్చన్ ట్యాగ్కి అంటే పాజిటివ్ స్టేట్మెంట్కి నెగిటివ్ ట్యాగు, నెగిటివ్ స్టేట్మెంట్కి పాజిటివ్ ట్యాగ్ ఉండాలి. మరి the given sentence is a negative statement, so దీనికి పాజిటివ్ ట్యాగ్ రావాలి, కానీ ఇక్కడ కూడా నెగిటివ్ ట్యాగే వచ్చింది. సో రెండు నెగిటివ్లు ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా సో వెరీ క్లియర్గా మనకు ఆప్షన్ డి అనేది ఇక్కడ ఆప్షన్ డిలో తప్పు ఉండడం జరిగింది. రైట్, అది ఐడెంటిఫై చేస్తాం. 13th, if they knew that they would have done it. అది వాళ్ళకి తెలిసి ఉంటే చేసి ఉండేవాళ్ళు అని చెప్పే సందర్భంలో ఈ వాక్యం రాయడం జరిగింది. అయితే ఈ సెంటెన్స్ మనం కరెక్ట్ చేయాలి లేదా ఐడెంటిఫై చేయాలి రాంగ్ని అంటే we must have knowledge over if clauses. If క్లాజెస్లో మూడు కండిషన్స్ ఉంటాయని చెప్పుకుంటాం. అక్కడ మనం open condition, imaginary condition, unfulfilled condition అని చెప్పుకుంటాం. అయితే ఇక్కడ మనం సెకండ్ పార్ట్ చూసినట్టయితే, మెయిన్ క్లాజ్ని చూసినట్టయితే they would have done it అనే ఉంది. అది ఇది అన్ఫుల్ఫిల్డ్ కండిషన్. అన్ఫుల్ఫిల్డ్ కండిషన్ యొక్క స్ట్రక్చర్ ఏంటి? If plus subject plus had plus V3 plus object అని ఉండి, తర్వాత సబ్జెక్టు should కానీ వుడ్ కానీ కుడ్ కానీ మైట్ కానీ ఉండి హ్యావ్ ఉండి V3 ఉండి ఆబ్జెక్ట్ ఉంటుంది. మరి మెయిన్ క్లాజ్ ఎలా ఉంది? సో సబార్డినేట్ క్లాజ్లో ఉండాల్సిన had plus V3, had plus V3 ఉండాల్సిన చోట V2 ఉంది. సో ఇది మిస్టేక్. సో మనం ఐడెంటిఫై చేసాం మిస్టేక్ని, అది పార్ట్ బిలో ఉంది అని. రైట్.